హలో అందరికీ, welcome back to Nikitha's Cooking House. ఈరోజు రెసిపీ palli chutney. మనకి దోశ ఇడ్లీ కాంబినేషన్ palli chutney ఉంటే టేస్టే సూపర్గా ఉంటుంది కదండి. మరి ఈ palli chutney కొంచెం గట్టిగా హోటల్ స్టైల్లో ఎలా ఉంటుందో, ఎలా చేసుకుంటే ఇంత టేస్ట్ వస్తుందనేది నేను ఈ రెసిపీలో చూపిస్తాను. ముందుగా ఒక కడాయి తీసుకుని అందులోకి ఒక కప్పు పల్లీలు తీసుకుంటున్నానండి. ఇక్కడ మీరు ఇంకా ఎక్కువ చట్నీ చేసుకోవాలి అనుకుంటే ఎక్కువ తీసుకోవాలి. పల్లీలు తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు చక్కగా వేగాలండి. ఇలా వేగిన వాటిని తీసి పక్కన పెట్టుకోండి. కొంచెం ఆయిల్ ఉంది కదండి, అది కూడా తీసేసుకోండి. ఇప్పుడు మనకి పచ్చిమిర్చి ఎంత కావాలో అంతవరకు వేసుకుని ఒక టీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు పచ్చిమిర్చి తీసుకునే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ పచ్చిమిర్చిని చక్కగా ఉడికించాలి నీళ్ళల్లో, అప్పుడైతేనే మనకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇది హోటల్ స్టైల్ అని చెప్పాను కదా, ఇలా చేస్తే మంచి కమ్మదనం ఉంటుంది చట్నీ. ఇప్పుడు అందులోనే కాస్త ఉప్పు, జీలకర్ర, ఇంకా చింతపండు, ఇంకా వెల్లుల్లి కూడా వేసుకుని మనకు పచ్చిమిర్చి ఉడికిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకుని ఆరనివ్వాలండి. ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో పల్లీల్ని ముందుగా మనం పచ్చిమిర్చిని మగ్గించుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కాస్త గట్టిగా మనం మిక్సీ పట్టు, మరీ మెత్తగా పేస్ట్గా కాకుండా కాస్త బరకగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దాంట్లోకి తాలింపు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. తాలింపుకి మనకి ఎండుమిర్చి, అలాగే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు ఇవన్నీ వేసుకుని కాస్త వేయించుకోవాలి. మంచి వాసన వచ్చే వరకు కూడా తాలింపు. వీటిని చట్నీలోకి యాడ్ చేసుకుంటే అసలు మనకి సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ ఉంటుందండి ఈ చట్నీ. హోటల్ స్టైల్ అని చెప్పాను కదండి, అంత బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ సాఫ్ట్ ఇడ్లీ, ఇలాగే మనకి palli chutney రెడీ అయిపోయింది. ఈ కాంబినేషన్ ఇందులోనే నెయ్యి యాడ్ చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి.